కాకినాడ జిల్లా ప్రత్తిపాడు నియోజకవర్గం ఇది మన మంచి ప్రభుత్వం పేరిట నిర్వహిస్తున్న సమావేశాలలో భాగంగా ఈరోజు ఏలేశ్వరం నగర పంచాయతీ ఎనిమిదవ వార్డులో నిర్వహించిన ప్రజా వేదిక కార్యక్రమంలో ఎమ్మెల్యే వరుపుల సత్యప్రభ రాజా పాల్గొన్నారు. ముందుగా ఇది మంచి ప్రభుత్వం పోస్టర్, స్టిక్కర్లను ఆవిష్కరించిన అనంతరం ఎన్డీయే కూటమి ప్రభుత్వం వంద రోజుల పాలనలో జరిగిన అభివృద్ధి, సంక్షేమ కార్యక్రమాల గురించి ఎమ్మెల్యే ప్రజలకు వివరించడం జరిగింది. ఆమె నగర పంచాయతీ వార్డులో గల సమస్యలు అడిగి తెలుసుకుని వారి నుండి వినతి పత్రాలు స్వీకరించారు. త్వరలోనే వాటన్నింటినీ పరిష్కరిస్తానని వారికి ఆమె హామీ ఇవ్వడం జరిగింది. కార్యక్రమంలో నియోజకవర్గ పరిశీలకులు దాసరి సత్యనారాయణ, మండల ఎన్డీఏ కూటమి శ్రేణులు వరపుల తమ్మయ్య బాబు, ఏలేశ్వరం నగర పంచాయతీ కౌన్సిలర్లు అలమండ చలమయ్య, బోదిరెడ్డి గోపాలకృష్ణ, ముది నారాయణ స్వామి, ఎండుగుండి నాగబాబు, మండల అధికారులు అధిక సంఖ్యలో ప్రజలు పాల్గొన్నారు.
వేదిక ముందు ఉన్నా ఇంత వర్షంలో కూడా నేను వస్తానని ఇంత ఘనంగా ఏర్పాట్లు చేసి నా కోసం ఎదురు చూస్తున్న ఈ అప్పటిపాలెం గ్రామ నాయకులకు, కార్యకర్తలకు, అమ్మ అక్క చెల్లెలకు అందరికీ కూడా పేరు పేరున నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చాలా సంతోషం. ఎలక్షన్ ముందు రావడం వేరు, ఎలక్షన్ తర్వాత వచ్చినప్పుడు అప్పుడు మిమ్మల్ని కలుసుకోవాలని చాలాసార్లు ప్రయత్నించిన అప్పుడున్న పరిస్థితుల వల్ల రాలేకపోయాను. అయినా కూడా మేమున్నామమ్మా అని ఆ రోజు మీ అందరూ కూడా నాకు ధైర్యం ఇచ్చి నన్ను ఈరోజు ఈ స్థానంలో నిలబెట్టడానికి మీ వంతు మీరు అందరూ కృషి చేసినందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున పాదాభివందనాలు తెలియజేసుకుంటున్నాను. ఏలేశ్వరం మండల నగర పంచాయతీ నుంచి వచ్చిన నాయకులకు కూడా హృదయపూర్వక నమస్కారాలు. మీడియా వారికి కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. చిన్నారులకు నా ఆశీస్సులు తెలియజేస్తున్నాను. ఇకపోతే ఇది కార్యక్రమాలు ఎందుకు చేసుకోవాలి అనుకుంటే, ఈ వంద రోజుల పాలనలో మా కూటమి ప్రభుత్వం ఏం చేసింది, వారిచ్చిన ఎలక్షన్ టైంలో వారిచ్చిన హామీలు ఒక్కొక్కటిగా మేము ఒక్కొక్క హామీలను నిలబెట్టుకుంటూ ఏ విధంగా మేము ఈ కూటమి ప్రభుత్వం ముందుకు వెళ్తుంది, ఈ రాష్ట్ర అభివృద్ధికి ముందుకు దోహదపడుతుంది అని వివరించాలి. ప్రతి ఒక్కరికి రాబోయే కాలంలో మనం ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలని మా నాయకులు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు ఆదేశాల మేరకు మేము ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మీరందరూ ఒక్కసారి ఇచ్చారో వాటిని ఎలా నిర్వర్తించారు, ఎలా చేశారు, ఆ ప్రభుత్వ పాలన ఎంత అరాచకంగా ఉంది. ఇప్పుడు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత మేము ఇచ్చిన హామీల్లో ముఖ్యంగా పెన్షన్ల గురించి చూసుకుంటే మూడు వేలు నుంచి నాలుగు వేలు పెంచుతాం. ముందు మూడు నెలలు కూడా నెలకు వెయ్యి రూపాయలు చొప్పున ఇచ్చి మొత్తం ఏడు వేల రూపాయలు ఇస్తామని చెప్పిన ఆనాడు మా నాయకులు చెప్పిన మాట ప్రకారం మొట్టమొదటి నెలలో ఏడు వేల రూపాయలు ప్రతి ఒక్కరికి మొట్టమొదటి ఒకటో తారీఖునే ఈ సచివాలయ సిబ్బంది అయితేనే, నాయకుల సహాయంతో అయితేనే అందరికీ ఇవ్వడం జరిగింది. మీ అందరికీ కూడా, లబ్ధిదారులందరికీ కూడా అవి లభించినాయి అని నేను అనుకుంటున్నాను. ఖచ్చితంగా ఇలా అన్నా క్యాంటీన్ గురించి, ఒక పేదవాడి ఆకలి ఐదు రూపాయలకే నేను డిఎం గారితో మాట్లాడి, మేనేజర్ గారితో మాట్లాడి ఇక్కడికి బస్ సౌకర్యం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వీటిలన్నింటినీ మేము ఏర్పాటు చేసిన తర్వాత మీరందరూ వినియోగించుకుని దానికి సక్రమంగా మీరందరూ ముందుకు వెళ్తారని విద్యార్థులకు కూడా నేను అందరికీ మరొకసారి మీ అందరికీ తెలియజేస్తూ, మీకు ఏ సమస్య ఉన్నా మరొక్కసారి తెలియజేస్తున్నాను, మీకు ఏ సమస్య ఉన్నా మీ ఇంటి ఆడబిడ్డగా నన్ను తలుచుకుని నా ఇంటికి వచ్చి నాకు చెప్తే తప్పకుండా అన్నీ నెరవేరుస్తానని ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. Thank you all. నిర్వీర్యం చేసి ఆపివేయడం జరిగింది. మా ప్రభుత్వం అధికారంలోకి రాగానే వారు ఇచ్చిన హామీల్లో అన్నా క్యాంటీన్ రాష్ట్రంలోనే నూట డెబ్బై ఐదు స్థానాల్లో అన్నా క్యాంటీన్ పునఃప్రారంభించడం జరిగింది. అందులో భాగంగా మొన్న ఏలేశ్వరం నగర పంచాయతీలో కూడా అన్నా క్యాంటీన్, నిజంగా ఒక పేదవాడి కష్టం చేసుకుంటూ ఐదు రూపాయలకి భోజనం లభిస్తుంది అంటే వారి మొహాల్లో ఉన్న ఆనందం నేను ఆ రోజు చూడడం జరిగింది. ఇలా ఒక్కొక్క హామీని నిలబెట్టుకుంటూ ముందుకు వెళ్తున్నాం. మీ అందరి ఆశీస్సులతో మా కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్ర అభివృద్ధికి దోహదపడుతుంది. ఇకపోతే ఇవన్నీ మాకెందుకమ్మా, మా గ్రామం గురించి మాట్లాడండి అని అందరి మనసుల్లో అనుకుంటూ ఉంటుంటారు. ఖచ్చితంగా అది మాట్లాడటానికే ఈరోజు.
పుట్టులు బుజ్జి. దయచేసి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి పుట్టులు బుజ్జి. దయచేసి ఈ రోజు ఇక్కడ ఉన్నటువంటి.